హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నిన్న విజయవాడలో శశి గారి గార్డెన్ అయితే ఒక భాగం చూశారు కదా. ఇప్పుడు రెండో భాగం అయితే మీరు పార్ట్ 2 చూడబోతున్నారు. అస్సలు మిస్ కాకండి. చాలా వేస్ట్ మెటీరియల్తో బెస్ట్గా పంటలు పండిస్తున్నారు మన శశి గారు అయితే.
ధర్మాకోల్ పాడైపోయింది కానీ ఈ చామంతి హెల్దీగా ఉంది, ఈ సీజన్ వరకు ఉంచుదామని అలా ఉంచాను.
కదపకూడదు. ఓకే.
ఇది ఒక మల్బరీ అండి, ప్రూన్ చేసేసాను, ఇప్పుడు ఫ్రూట్స్ వస్తాయి. ఇదేమో వాటర్ యాపిల్.
ఓకే.
ఇది కూడా నేనే ఎయిర్ లేయరింగ్ చేశాను అనమాట. ఏ 2 ఇయర్స్ నుంచి వచ్చినాయి, ఈ ఇయర్ మళ్ళీ క్రాప్.
అవన్నీ కూడా చక్కగా
వేస్టే.
ఇంకెంత ఎక్కువగా
ఇదేమో ధర్మాకోలు, ఇవి కూడా కర్రలు, సరుకు బాదులు ఇల్లు కట్టేటప్పుడు పెడతారు కదండి, అవి.
సరుగుడు కర్రలు
ఇదేమో ఎప్పుడో కొన్నాను కానీ కమలా అని చెప్పిచ్చాడు, కానీ కమలా కాదనుకుంటా అండి, మోసం చేశాడు, రావట్లేదు.
కానీ అయినా కూడా రావడం కమలా కొంచెం మనకు మరి మిద్దె తోటలో రావట్లే.
ఇది కూడా ఆ పైన కాస్తున్నాయి, అందుకనే ఇంకా దీన్ని డిస్టర్బ్ చేయలేదు.
బెండ హైట్ పెరిగిపోయింది, చిక్కుడు అల్లుకుంది ఉంచేయండి అలాగా. పెద్ద బెండకాయలు వచ్చినాయి. సీడ్ కొంచేసుకోవడం ఇంక ఇవన్నీ
పెద్ద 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 సీడ్కేనండి అవన్నీ.
ఎన్ని బెండ.
ఇవి కూడా నేను బెండ మొక్కలు కూడా నేను బొమ్మలూరు నుంచే తెప్పించుకుంటానండి, నర్సరీ నుంచి.
బొమ్మలూరు అంటే ఇక్కడ దగ్గర మీకు
హనుమాన్ జంక్షన్ దగ్గర అండి, హైవే మీదే.
అంటే వాళ్ళు కూరగాయల నర్సరీ కూడా ఉందా?
మొత్తం కూరగాయలు రైతులకు వేస్తారండి, రైతుల కోసం. మొక్క ఇంత ముందు 1 రూపీ ఉండేదండి, ఇప్పుడు 2 రూపీస్, చాలా లో కాస్ట్.
ఫ్రెండ్స్ మీకు కనిపించట్లేదు కదా, కానీ ఏం కనిపిస్తుంది? మొత్తం పచ్చటి పొదరిల్లు కనిపిస్తుంది. ఈ పొదరిల్లు, బొమ్మరిల్లు, ఇవి అవి అన్ని కూడా పూర్వం చూసేవాళ్ళం. మళ్ళీ ఇప్పుడు మా మిద్దె తోటలలో సెట్టింగ్లు చేసుకుంటున్నాం అలాగా. మా పొదరిల్లు చూద్దరు కానీ రెండు శశి గారు కట్టించిన పచ్చటి పొదరిల్లు, తీగ జాతులతో కలకల్లాడుతూ చక్క కూలర్ టబ్స్ తో బాగుంది.
ఇది ధర్మాకోల్ అండి. ఇది లాస్ట్ ఇయర్ చిక్కుడు మొక్కలన్నీ కంపోస్ట్ కి దీంట్లో వేసి కొంచెం సాయిల్ వేసేసాను. దాంట్లో ఉన్న చిక్కుడు విత్తనాలు మళ్ళీ జర్మినేషన్ అయ్యి ఈ ఇయర్ పైకి వచ్చేసినాయి అండి.
అది
నా చేత్తో నేనేం పెట్టలేదండి, కంపోస్ట్ లో వేసినయే మొలిసినవి.
ఈ దొండ కూడా ఉన్నట్టుంది ఇందులో.
దీంట్లో దొండ కూడా ఉందండి, ఇదిగోండి ఇదిగోండి
ఇదిగోండి ఈ దొండ, నామాల దొండ అంటాం కదా.
ఇదిగోండి
ఇదిగోండి ఇదిగోండి.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి పెద్దవి, ఇక్కడ ఉన్నాయి.
ఓకే ఓకే, దొండ, చిక్కుడు, ఇంకా ప్యాషన్ ఫ్రూట్ కూడా ఉన్నట్టుంది.
ఫ్యాషన్ ఫ్రూట్ కూడా ఉందండి.
ప్యాషన్ ఫ్రూట్, అబ్బా ఇదిగోండి పచ్చి కూరగాయలు తినమంటున్నారు ఇప్పుడు అందరూ కూడా. కానీ తినగలరా? ధైర్యం చేయగలరా మీరు ఎవరైనా మార్కెట్లో కొనుక్కున్న వాళ్ళు? మేము ధైర్యం చేస్తాం ఇలా కోసుకొని. ఇది
ఇప్పుడు మార్కెట్ లో తెచ్చుకుని సాల్ట్ వేసి కడిగి ఇన్ని చేసుకోవాలి. మనం గార్డెన్ లోకి వస్తే చెర్రీ టమాటాలు తింటాము.
సరే కడుగుతామండి. 100% కెమికల్ మన పారదోలగలమా?
పంటే అది.
అది.
అది
ఇప్పుడు గార్డెన్ లోకి వస్తే మనకి తినడానికి ఏదో ఒకటి ఉంటాయండి. ఇక్కడ చేసుకుంటే ఇక్కడే ఉండిపోతాం కదా. మల్బరీ ఉంటది, అంజీర్ ఉంటది, దొండకాయ, చెర్రీ టమాటోలు.
దొండకాయ, మేడం మీ దగ్గర నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, దేశవాళీ చామంతులు బాగా మీరు సంరక్షించబడ్డారు, సంరక్షణ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ దేశవాళీ అనేది లేదు.
ఇది వైట్, ఇది వైట్ ముద్దండి, లాస్ట్ ఇయర్ నుంచి ఉంది నాకు ఇది.
కాకపోతే ఫ్రెండ్స్ నేనైతే మాత్రం చామంతుల గురించి అయితే మాత్రం మీరు నర్సరీలో కొంటున్నారు, అంత హైబ్రిడ్ వెరైటీ. అది అప్పటికప్పుడు డెకరేషన్ ఐటమ్ అంతే. ఒక నెల 2 నెలలు పూసడం చచ్చిపోవడమే. ఇంకా రెండో సంవత్సరానికి అటు ఉంచట్లేదు, ఎందుకంటే వాళ్ళు బిజినెస్ అవ్వాలనో మరి ఏంటో తెలియదు. కానీ ఈ దేశవాళీ వెరైటీ ఎవరి దగ్గర ఉన్నా కూడా ఈ పూసినా పుయ్యకపోయినా వీటి నిర్లక్ష్యం చేయకండి, బతికించండి. ఈ జాతి మనం నెక్స్ట్ తరానికి అందించాలి. నేను శశి గారి గార్డెన్ లో చాలా చూస్తున్నాను, ఇవి మాత్రం చాలా సంతోషంగా ఉందండి. బాగా కాపాడుతున్నారు వీటిని. కాపాడడం అంటే ఏం లేదు, చచ్చిపోయి ఆ కొమ్మ తీసి పెట్టేస్తే అది ఇప్పుడు చూపించారు కదా, శశి గారు చూపించారు కదా.
కొమ్మ తీసి మళ్ళీ పెట్టేస్తే నెక్స్ట్ వచ్చేస్తుందండి.
దీనికి డ్రాగన్ ఫ్రూట్ కూడా అల్లించేస్తున్నారా?
అంటే పందిరి ఇలా పడిపోయిందండి కొంచెం, ఇదంతా సెట్ చేద్దామని చెప్పేసి ఈ ఇయర్ ఇలా వదిలేసాము.
ఇప్పుడు ఏం ముట్టుకున్నా కదిలిపోద్దంటే
కానీ నేనేం చేయలేకపోతున్నానండి.
బరువు అయిపోతుంది.
దీని నిండా చిక్కుడు ఉంది, చిక్కుడు కాయలు ఉన్నాయి,
కాకర,
కాకర కూడా ఉందండి. ఇదిగోండి
ఇదిగోండి బీర.
బీర,
నాటు బీరండి. ఇది కూడా ఆ నర్సరీలోనే బీర మొక్కతో తెచ్చిపెట్టిందండి.
అవునా? అదే అదే
ఇదిగోండి కాకర. మనకి ఇవన్నీ కంపోస్ట్ లో వస్తాయండి.
అదే అదే అదే. ఓకే అండి, చూశారు కదా పచ్చటి పొదరిల్లు మా టెర్రస్ గార్డెన్ మీద, భూమి మీద కాదు. నచ్చిందా మరి? నచ్చితే ఈ పొదరిల్లుపై మాత్రం ఎప్పుడైనా కామెంట్ చేయండి. అలాగే మనకైతే ఒక కొత్త ఫ్రెండ్ కూడా మళ్ళీ వచ్చారు, పరిచయం చేసేసుకుందాం.
రండి రండి,
మన గార్డెనింగ్ ఫ్రెండ్. రండి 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 రండి. మీ పేరు?
మాణిక్యం అండి.
చెప్పండి.
ఇటు ఇక్కడికి రండి.
మా ఫ్రెండ్ మాణిక్యం గారండి.
టెర్రస్ గార్డెనరేనా? నేల గార్డెన్
కాదండి మేడం, మా
లేదు, వీళ్ళ నాన్నగారు చేస్తారండి ఊర్లో.
నాన్నగారు చేస్తారండి బాగా ఊర్లో.
ఆయన పండించి నాకు ఎంత గార్డెన్ ఉన్నా మళ్ళీ నా కోసం కూడా అక్కడి నుంచి కూరగాయలు పంపిస్తారు ఆయన. తనకి ఏదొస్తే అది నాకు వస్తుంది, నా ఇంటి వరకు వస్తుంది.
మనకి ఏం కావాలండి, మొక్క విత్తనం కూరగా అబ్బా ఇంకా ఆనందమే ఆనందం.
అందులో అంకుల్ ఏంటంటే తోటకూర కాడలు పంపిస్తారు, దానికి ఫ్యాన్స్ అన్నమాట అందరం.
అది ఇంత కాడ వద్దండి,
ఎంత లావైనా మీకు ముదరదండి.
ముదరదండి.
అది ఏం తోటకూర అంటారు? పేరు పెరుగు తోటకూర అలాగంటే అదేనా?
మా పెరుగు తోటకూర.
స్తంభాలు పులుసు పెట్టుకుంటాము, ములక్కాడ పులుసు.
అసలు ఎంత లావండి అవి. మీకు అది చూసిన వాళ్ళు ఎవరైనా 4 ఇట్లా ముక్కలు కోసుకోవాలి అంతే తప్ప ఒక ఇలా చక్రాల్లా కోసుకోవడానికి అవ్వదు.
ఫస్ట్ టైం విన్నాను నేను అది.
ఎందుకంటే ఇంత అది కూడా ముదరదు, లేతగా ఉంటది.
మరి నేను ఆ వేరుతో నాకు నేను పెట్టేస్తే బతుకుద్దేమో, ట్రై చేస్తా.
అలా బతకదేమో.
మాకు అంకుల్ పంపిస్తున్నారు కదండి, ఇంకెందుకు అసలు.
మంచి తోటకూర స్తంభం ఇంత లావటండి, మధ్యలో 4 ముక్కలు కోసి పోసుకోవాలంట.
అన్ని పండిస్తారండి ఆయన. గుమ్మడికాయలు, సొరకాయలు, కాకరకాయలు.
ఏ ఊరు?
మాది కాజా అండి, బందర్ దగ్గర
కాదండి, బందర్ దగ్గర.
బందర్ దగ్గర కాజా.
కాజా.
నోరూరు వస్తుందండి పేరు చెప్పగానే కాజా.
కానీ ఎంత ఓపికగా ఆయన ఏంటంటే తోటకూర అంత పీకి మనకి షాపుల్లో కట్టలు కడతారు చూసారా, అలా కట్టి చక్కగా అందరికి పంచడం ఇష్టం ఆయనకి.
ఆయన కింద నేల మీద
అబ్బా, అంత మనసు అందరికీ ఉండదు.
అంత ఓపికగా ఇచ్చొస్తారు. మరి తీసుకునే వాళ్ళందరూ అంత హ్యాపీగా తీసుకున్నారా లేదా అనేది తెలియదు కానీ
అసలు అంత పండించి ఇవ్వడం అంటే అది చిన్న విషయం ఆయన ఏదో డబ్బులుంటే కొనేసి ఇదిగో ఇచ్చేస్తా, అది గొప్ప కాదు.
ఒక్కొక్కరికి ఊర్లోనండి కొంతమందికి
కానీ పండించి ఇవ్వడం అంటే
ఆ వాల్యూ తెలియదండి.
మన మొక్కల మాత్రం వేరిచ్చినా పొంగిపోతాం.
అవునండి.
అయితే ఎంత మొక్కలకి సీక్రెట్ కూడా కళ్యాణి గారు మంచి నాలెడ్జ్ షేర్ చేస్తారు ఇప్పుడు మనకి.
కళ్యాణి అండి బాగా చేస్తారు శశి గారు బాగా.
కళ్యాణి గారు, తర్వాత శశి గారు, మీ అనుభవాలు మాత్రం దీని గురించి చూడండి. మా టెర్రస్ గార్డెన్ లోనే చూడాలి.
ఇది సొర మొక్క కోసం అని ఇది తయారు చేస్తున్నానండి బెడ్.
శాండ్విచ్ మెథడ్. మీరు సొరమొక్క పెడతారు, సొరకాయ వస్తుంది, ఇదిగో తోటకూర వస్తుంది, అన్ని రకాల ఇందులో వచ్చేస్తాయి, విత్తనాలు పడిపోయి.
ఇదిగోండి దీని అడుగు నేను కిచెన్ వేస్ట్ తీసుకొచ్చేస్తానండి. ఇదిగోండి కిచెన్ వేస్ట్ ఒక లేయర్ వేసేసి మట్టిలో అచ్చుగా ఊక కలిపేసి అదొక లేయర్ వేస్తానండి.
అంటే ఇప్పుడు మనం కంపోస్ట్ కూడా డ్రమ్ములు అవి పెట్టుకుంటున్నాం కదా మనం. శశి గారు ఏంటంటే ఏ డ్రమ్ కలిసి దాన్ని
ఏ డ్రమ్ కాదు డ్రై.
ఇదిగోండి అసలు కంపోస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను దీని మీద కొంచెం సాయిల్ వేసేసి పెట్టేసుకోవచ్చు.
అయిపోయింది. ఇప్పుడు వీటికి మంచి ఇమ్యూనిటీతో పెరుగుతాయి మొక్కలు, తెగుళ్ళు రావు.
మంచి బలం వస్తుందండి.
అదే
ఇంకా
ఇదే చాలండి,
తెగుళ్ళు రావు, ఇంకా తెగుళ్ళు.
మీరు మధ్యలో ఇంకేం వెయ్యవసరం లేదండి.
ఇంకేం
దీంట్లో నా గార్డెన్ లో ఎర్త్ వామ్స్ ఫుల్ ఉంటాయండి.
ఇదిగోండి, ఇదిగో
అమ్మో మీరు పట్టుకుంటారా? నేను పట్టుకోలేను. ఇవి కుప్పలేనండి.
ఫ్రెండ్స్,
ఏదన్నా మట్టి గుమ్మరిస్తే కుప్పలు కుప్పలు ఉంటాయండి.
ఇదండి శశి గారి సీక్రెట్.
నాది సీక్రెట్ ఇదే.
ఏ టబ్బు కాలైతే దాన్ని శాండ్విచ్ మెథడ్ లో కంపోస్ట్ చేసుకుంటూ వచ్చేసి అది నిండిపోయిన తర్వాత ఒక విత్తనమో మొక్కో పెట్టేస్తారు.
అడుగున మనం ఏం ఎరువయ్య అవసరం లేదండి. ఓక మట్టి ఓకెందుకు ఇదిగోండి ఓక నేను అది కూడా ఇక్కడే పెడతా. ఇదిగోండి ఓక
ఇది భలే కోకోపీట్ అక్కర్లేదండి, ఇలా ఉంటే మాత్రం
కోకోపీట్ అసలు వేయనండి నేను. ఈ ఓకే వేసుకుంటా మట్టిలో, ఈ ఓకే కలుపుతానండి.
మంచిది కూడా.
రైస్ మిల్లో తీసుకొచ్చి ఓక కలుపుకుంటాను. నాదంతా అదే ఉంటుంది. ఎప్పుడు ఏం చేస్తానంటే ఇక నేను ఏ ఎరువులు వేయనండి. ఈల్డ్ అయితే తీసుకుంటా, ఎరువేయను. ఇక్కడ కర్రీ పాయింట్ ఉంది, ఆ కర్రీ పాయింట్ వాళ్ళని అడిగి నేను కిచెన్ వేస్ట్ తెచ్చుకుని కుండీల పైన అలా పరిచేస్తానండి మొక్క చుట్టూతా.
అంత కిచెన్ వేస్ట్ కాదు. పైన మరి మట్టి ఏమైరా ఇంకా దోమలు వస్తుందేమో.
ఏమేయను. ఈ ఎండకి రాదండి. ఈ ఎండకి ఏమవుతుందంటే అది కొంచెం డ్రై అయ్యి దాంట్లో ఉన్న లిక్విడ్స్ అన్ని ఆ మొక్కకి బలం వెళ్తాయి.
ఓహో, డ్రై అవుతుంది వాటరింగ్ ఇచ్చినప్పుడు.
వాటరింగ్ ఇచ్చినప్పుడు దానికి వెళ్తాయి అదంతాను. అప్పుడు ఈల్డ్ బాగా వస్తుంది మీకు. నేను పైన కంపోస్ట్లు కానీ
ఏం
అయితే మనకేంటంటే కర్రీ పాయింట్స్ అవ్వచ్చు, లేదనేసి అంటే రైతు బజార్ దగ్గర కూడా అలాంటి దగ్గర కలెక్ట్ చేసుకోవచ్చు.
ఏది వెయ్యను. ఇంతకు ముందు రైతు బజార్ దగ్గర రాత్రిపూట 9కి బండి వేసుకుని వెళ్ళి బస్తాలు తెచ్చుకునేదాన్నండి.
చూసారండి, ఇది వేస్ట్ లో బెస్ట్ గా మంచి అదేంటి సేంద్రియ ఆహారం తయారు చేసుకునే పద్ధతి అదండి.
మనం వెజిటేబుల్స్ ని మనం కంపోస్ట్ గా వాడి,
అన్ని ఆన్లైన్ లో ప్యాకెట్లు ఏమండి ఇప్పుడు మిద్దె తోటలో కూడా కొన్ని కొన్ని జరుగుతున్నాయి. ఏం చెప్పనా అండి, ఇది అని అదని కూడా తెచ్చేసి వేసేస్తున్నారు ప్యాకెట్స్.
నేను అసలు ఏ ప్యాకెట్ కొన్నాను.
వాడకు అక్కర్లేదండి, తెలియని అవసరం లేదు.
ఇప్పుడు ట్రైకోడర్మా అంటారు, సూడోమోనాస్ అంటారు, నేను అవి కూడా వేయనండి.
అది జీవనీరు వేసుకున్నా పర్వాలేదు, అది ల్యాబ్ లో తయారవుతుంది జీవనీరు, కానీ బయట మోసం చేస్తుంది.
అవును, కానీ ఇప్పుడు అది కూడా కాస్టే కదండి.
అది ఓకే.
ఇదే వాడతా, కూరగాయల ఎరువే మళ్ళీ కూరగాయలకి వేస్తాను.
అది దీనివల్ల మీకు
వేపపిండి ఒకటి వేస్తామండి వీటిలో, వేపపిండి ఒకటి వేస్తామండి.
దీనివల్ల మీకు అక్కడ నెమటోడ్స్ కానీ ఏం కనిపించలేదు.
ఏమి రావండి, లేవండి.
నెమటోడ్స్ అసలు ఎప్పుడు రాలేదండి.
అంటే ఎనర్జీ ఉంటుంది కాబట్టి మరి ఇంక మొక్క తట్టుకునే శక్తి ఉంటుంది.
ఎప్పుడైనా సరే ఎనర్జీ ఉన్నంత వరకు మొక్కకి ఏ ప్రాబ్లం ఉండదండి.
మళ్ళాగే
మనిషికి ఎట్టాగో ఇమ్యూనిటీ లేనప్పుడు మనిషికి వెళ్తా హెల్త్ ఇష్యూస్ ఎట్లా వస్తాయో, మొక్కకు కూడా ఇమ్యూనిటీ లేనప్పుడు మాత్రం ఆటోమేటిక్ గా అవి అంతే.
ఇమ్యూనిటీ అంతే. అదేనండి, అదొకటి మనం మొక్కని హెల్దీగా పెంచుకుంటే మిగతా అన్ని ఇంకేం చేయక్కర్లేదు.
మనిషికి మొక్కకి సంబంధం ఉందండి, అంతే.
ఉంది.
ఇప్పుడు ఎదిరింటి వాళ్ళు కూడా కిచెన్ వేస్ట్ ఇప్పుడు కవర్లో వేసి నాకు ఇస్తున్నారు, పారేయమాకండి అని చెప్తే.
అదే కొత్తలో వింతగా చూస్తారు, తర్వాత అలవాటు పడిపోతారు.
ఆ బెండకాయ చూసారా మీరు?
ఇది స్టార్,
స్టారేనా? వైట్
స్టార్ వైట్. అదే
అదిగోండి, అంటే అదే నేను చెప్పింది.
అది 4 ముక్కలైనా కూడా కూర అయిపోద్ది, 4 కాయలైనా కూర అయిపోద్ది.
పులుసు అయిపోద్ది ఇప్పుడు, అవి పులుసు అయిపోతుంది.
అది నోట్లో పెడుతున్నా కూడా మెత్తగా అయిపోద్ది అండి.
అవును, భలే ఉంటది.
అసలు మామూలు బెండకాయలా కాదు.
బాగుంటుంది. నాకు అది బాగా నచ్చింది, స్టార్ బెండ్ బాగా నచ్చింది.
మామూలు బెండకాయ కొంచెం నవలాలి, ఇది మెత్తగా వెనమతలా అయిపోతుంటుంది.
స్టార్ బెండ్ బాగుంటుంది.
పొదరిల్లు అయితే చూసేసాం, ఇంకో చిన్న ప్రపంచం ఉంది చూసేద్దాం పదండి.
ఇక్కడ ఒక బకెట్ లో నేను నిమ్మ మొక్క పెట్టుకున్నానండి. ఇదేమో వాకాయి, డ్రాగన్ ఫ్రూట్ అక్కడ ఉంది కదా, దాని పిల్ల ఇది అన్నమాట. ఈ ఇయర్ ఇది కూడా బాగానే కాసింది.
అది కూడా ధర్మాకోల్లోనే పెట్టారు.
ధర్మకోల్లోనే ఉందండి, అదిగోండి.
Okay okay okay.
ఇదేమో సీతాఫలం, ఇదేమో తైవాన్ జామ్ అండి. ఇదిగోండి పిందెలు ఉన్నాయి చూడండి, ఇంత చిన్న మొక్కకి.
స్టార్ట్ అయిందా? వావ్, పెట్టింది.
ఆల్రెడీ ఒక కాయ హార్వెస్ట్ కూడా అయిపోయిందండి, చాలా టేస్ట్ గా ఉంది.
ఓకే ఓకే. అయితే ఇదిగోండి, ఉన్నదేమో 10 లీటర్ల బకెట్, ఆ ఆల్రెడీ 2 జాంకాయలు.
అంతే.
ఇంకేం కావాలి చెప్పండి?
ఇదిగోండి గుత్తి బీర.
ఓకే,
ఇదేమో ఈ బంతి నాటు బంతి అని చెప్పి శ్యామ్ గారు ఇచ్చారండి, గ్రూప్ అడ్మిన్ OEOL శ్యామ్ ప్రసాద్ గారు ఇచ్చారు.
Shyam Prasad గారు
ఈ టమాటో మొక్క ఏమో విజయ్ గారు ఇచ్చారండి, నాటు టమాటో అని చెప్పి ఇచ్చారన్నమాట.
గోడ మీద చక్కగా ఇవన్నీ కూడా పెట్టుకున్నారు ఇలా
గోడ మీద ఇలా చిన్న వీటిల్లో ఏంటంటే విత్తనాలు నారు పోసుకుంటే మనం పెట్టుకోవడానికి టబ్బులు ఖాళీ అయ్యే లోపు ఇది పెరుగుతా ఉంటది కదండి.
ఈజీగా ఉంటుంది. టమాటా క్రాప్ స్టార్ట్ అయింది వచ్చి
ఇదిగోండి,
అటువైపుకి వెళ్ళింది మొక్క.
ఇదిగోండి
సపోర్ట్, గోడ సపోర్ట్ తీసుకుంది చక్కగా.
టమాటోస్.
ఓకే, ఇది క్యాబేజీ కొంచెం ముదిరినట్టుంది.
ఇది లాస్ట్ ఇయర్ అండి, ఇలా వదిలేసాను, కానీ ఎలా వస్తుందో ఏంటోనని ఇలా వదిలేసాను.
విత్తనాలు అవుతాయి.
ఇటువైపు కూడా అన్ని చిక్కుడు మొక్కలన్నీ దాటంతట అవే పడిమొలిసినాయండి.
అందుకే మంచి పొదరిల్లు తయారైంది.
ఇదేమో పర్పుల్ బీన్స్ అండి. ఇదిగోండి, మీటర్ కన్నా ఎక్కువే వస్తది.
అవును, లాంగ్ లాంగ్ ఓకే.
లాంగ్, చాలా లాంగ్.
వావ్, మన తల్లి ఇక్కడ ఉందిగా, మన అమ్మ అమ్మ
ఇది చూడండి, అన్నపూర్ణ, అన్నపూర్ణ ప్లాంట్.
అన్నపూర్ణమ్మ అనేద్దాం, ఎందుకంటే అన్నంలో మనకి అన్నంలో వేసుకుంటాంగా.
అవును, ఇది మామూలు మనం వండుకునే రైస్ లో ఒక ఆకు కటింగ్ చేసేసి దాంట్లో వేస్తే బాస్మతి ఫ్లేవర్ వస్తుందండి.
అదే గారు, ఇప్పుడు మీరు అన్నంలో వేసుకుంటున్నారు, బాస్మతి స్మెల్ అన్నారు కదా, దీనిలో ఇంకా మంచి అద్భుతమైన సుగంధం.
అవును.
నేను అన్నపూర్ణ అమ్మ అని ఎందుకన్నానంటే ఆ స్మెల్ అది కాకుండా మనకి రైస్, మనం ఇప్పుడు మన కూరగాయలు పండించుకుంటున్నాం, రైస్ పండించగలమా టెర్రస్ మీద? No chance, impossible. ఏమో నెక్స్ట్ ఫ్యూచర్ లో అది కూడా వస్తుందో తెలియదు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంపాసిబుల్. అయితే రైస్ మాత్రం బయట మార్కెట్ లో కొనుక్కుంటున్నాం, అది మొత్తం మళ్ళీ రసాయనాలతో పండించిన వ్యవసాయం. ఆ అన్నంలోని యాకేస్తేనండి, అన్నంలో యాకేస్తున్నప్పుడు స్మెల్ తో పాటు కెమికల్ తీసుకునే గుణం కూడా ఉందని నేచర్ డాక్టర్స్ వీడియోలో నేను చూసినప్పుడు నాకు తెలిసిందండి. అయితే దీన్ని ప్రచారంలోకి తీసుకురావాలి, ఇది అందరికీ తెలియాలి, ఈజీగా కళ్ళు మూసుకొని ఎడం చేతి ఎక్కడ పడేసినా కూడా పెరిగే మొక్క అనేసి నేను గ్రహించాను.
ఓకే, ఇది తెలీదు.
ఇది అందరికీ తెలియాలనేసి అనుకున్నా.
అవును
ఇంకా నేను సెర్చ్ చేస్తూ చేస్తూ అన్నపూర్ణ మీద సెర్చ్ చేసినప్పుడు ఇది స్మెల్ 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 అని చెప్పి, స్మెల్ ఉంటే ఏమైంది, లేకపోతే ఏమైంది, మనకి స్మెల్ లేకపోతే తినలేమా?
అవును.
కానీ హెల్త్ బెనిఫిట్స్ మెయిన్. ఇందులో నేను అయితే కంపల్సరీ ఆ ఏమంటే నాకు ఈ పైన తప్ప ఈ కింద ఉండవు.
అయితే ఇప్పుడు రోజు ఒక ఆకు మనం వండుకునే బియ్యంలో వేసేసుకుంటే బెటర్.
అయితే నేనేం చేస్తాను అప్పుడు ఇలా తెలుసుకుంటూ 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 ముందుకెళ్ళినప్పుడు దీన్ని గ్రీన్ టీ తాగుతారని ఫారినర్స్ వాళ్ళు, దీన్ని గ్రీన్ టీ కింద మార్నింగ్ సన్నగా తరిగేసి మరిగించి నీళ్ళు తాగుతారని, తర్వాత ఇంకా అన్ని పదార్థాల్లో కూడా దీన్ని వాడతారని, కలర్ ఫుడ్ కి కూడా దీన్ని రసం వాడతారని అద్భుతాలు తెలిసాయి నాకైతే మాత్రం.
ఓ ఓకే
అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే నేచర్ డాక్టర్స్ వీడియోలు అన్నాను కదా, సార్ పేరు మర్చిపోయాను, నాకు బీపీ కంట్రోల్ అవుద్దమ్మా మీకు అనేసి అన్నారు.
ఓకే
ఎంతవరకు నిజం? నాకు ఆల్రెడీ బీపీ టాబ్లెట్ రోజు ఒకటి వేసుకుంటాను నేను, అది 20 mg. అయితే ఎంతవరకు అనేసి నేనైతే 3 months కంటిన్యూగా నేను ప్రతి రోజు అన్నంలో వేసుకుంటా ఉన్నా. ఇది లేదు అసలు మాకు అన్నం తినబుద్ధి కాదు ఈ రోజు, అంటే స్మెల్ అలవాటు అయిపోయింది.
ఓకే.
వేసినప్పుడు నాకు 3 months తర్వాత తేడా తెలిసిందండి. ఇప్పుడు నాకు బీపీ టాబ్లెట్ లేదు. ఇది నా విజయం.
ఓ
నేను అన్నపూర్ణమ్మ, నేను అందుకే అన్నపూర్ణమ్మ అన్నాను నేను అందుకే. నేను సాధించిన విజయం ప్రతి ఒక్కరి మొక్కని ఇది పిలకలు పోసేస్తుందండి, పిలకలు పోసేస్తుంది.
అయితే ఇప్పుడు అందరు గార్డెన్ లో ఇవి ఒక 4 మొక్కలు పెట్టుకోవడం బెటర్ అండి. అవును.
నాలుగు కాదు, ఇది పెద్ద దాంట్లో మార్చాలి, ఎంత పెరిగిపోతుందండి, మాదైతే ఎంత పెరిగిపోయింది.
ఓకే.
అయితే ఆ మొక్కల్ని పిలకలు పిలకలు పోసేస్తుంది. అది స్ప్రెడ్ చేద్దాం, మా ఇంటికి ఒక ఆరోగ్యాన్ని ఇచ్చినట్టే మనం ఇచ్చి.
అవును.
కొంతమంది ఇలా షో పీసుల్లాగా ఉండిపోయి బిర్యానీ చేసినప్పుడు మాత్రమే వేస్తాం అంటున్నారు.
ఇప్పుడు ఆర్డర్ లో ఉన్నారండి ఒక నలుగురికి, నేను పంచాలి.
అయిపోద్ది, పిలక రాగానే అక్కడ కింద రిజిస్ట్రేషన్ అయిపోద్ది వాళ్ళకి ఇది. అయితే ఇదేంటంటే బిర్యానీ చేసినప్పుడే వేసుకుంటున్నారు. అలా కాదండి, నిత్య జీవితంలో మీరు మిల్లెట్స్ రైస్ తింటారా, మామూలు రైస్ తింటారా, ఏ తిన్నా కూడా ఒక ఆకు పడేయండి, డైలీ తినండి, మీ ఇంటి కుటుంబం మొత్తానికి ఇది ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. చాలా మంచి మొక్క, ఈజీగా పెంచుకునే మొక్క.
ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తామండి మేము కూడా.
తప్పకుండా ఇది బిర్యానీలోకి వెళ్ళిపోతుంది కాదు, రోజు మన నిత్య జీవితంలో ఒక రోజు గ్రీన్ టీ తాగండి, ఒక రోజు రైస్ లో వేయండి, ఏదైనా సరే మన మెడిసిన్ ప్లాంట్స్ వాడేటప్పుడు ఎక్కువ క్వాంటిటీ మనం రెగ్యులర్ గా తీసుకుందాం అనుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ తీసుకోకూడదు.
బాడీలోకి వెళ్ళాలి అంతే. అవును.
కొద్ది కొద్దిగా తీసుకోవాలి. అంటే ఒక్కాకే అన్నంలో స్మెల్ ఇంకా రావాలని నాలుగేసేయకూడదు.
అవును, వేయకూడదండి, ఎప్పుడు ఒక్కాకే వేస్తా నేను.
వేసామంటే ఏం చెయ్యాలి, అప్పుడప్పుడు వాళ్ళే వాడే వాళ్ళు అలాగే వేసుకోవచ్చు. మనం రెగ్యులర్ గా దీని ఒక మెడిసిన్ టాబ్లెట్ లా తీసుకునేటప్పుడు ఒక్కాకే.
టాబ్లెట్ టాబ్లెట్ లానే వాడాలి,
అయితే ఇంకోటి, అది మెయిన్ కుక్కర్లు పెట్టకూడదండి. ఆకులు ఇవన్నీ వేసినప్పుడు కుక్కర్లు పెట్టకూడదు.
విడిగా ఉన్నాయి.
అత్యవసరం అన్నం గంజి వార్చుకుందో వేసుకోవాలి. మేమైతే గంజి వార్చం కానీ అత్యవసరంలోనే ఎసట్లో పడేస్తున్నాం. అన్నం వండిన వెంటనే మేము ఫ్రెండ్స్ ఇది మాకు అన్నం వండినట్టు తీసి పడేయాలి, ఆకులు తినేయకండి. ఎందుకంటే విషాన్ని గ్రహించే శక్తి దీనికి ఉంది కదా, ఆ విషయాన్ని మళ్ళీ మనం రైస్ లో విషయం అది తీసుకుంది, ఆ ఆకులు మనం తీసుకోకూడదు. కాబట్టి అందుకు మనం ఆకు తీసి పడేసి ఆ అన్నాన్ని తినాలి కానీ ఆకు తినకూడదు. ఇది క్లియర్ గా మీకు చెప్తున్నాను, దయచేసి మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి. తర్వాత నాకు ఈ ప్రాబ్లం ఆ ప్రాబ్లం వచ్చిందని అనకండి. దీనికి ఎటువంటి ఎరువులు వేయక్కర్లేదు, ఏమి వేయక్కర్లేదు, చిన్న దాంట్లో పెట్టినా పెరిగిపోతుంది.
ఊరికే పెరుగుతుందండి.
అన్నం వండిన తర్వాత మాత్రం పారేయాలండి, దీన్ని తినకూడదు.
అవును, తీసి పారేయాలి, అలాగే పడేస్తాం మేమైతే.
అంతే. అంతే అంతే. అయితే ఇక్కడ నుంచి మాకు రోజు ఈ బాస్మతి రైస్ అన్నమే మేము తింటున్నట్టుగా ఫీల్ అవుతూ తింటాం. మా హెల్త్ ని కాపాడుకుంటున్నాం, మా టెర్రస్ గార్డెన్స్ అందరం కూడాను.
<laughs> కానీ దీని గురించి మాకు తెలియని చాలా విషయాలు మీ ద్వారా తెలుసుకున్నాం.
ఇదండి, అందుకే నేను అమ్మ అన్నాను నేను. ఇంకా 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 ఉన్నాయండి, మా సబ్జెక్ట్ అయిపోద్ది.
అదేలేండి, కానీ చెబుతా ఉంటే అందరికీ వెళ్తా ఉంటాయండి.
అదే మతిపోయింది నాకు, ఇదేంటి పిచ్చితల్లా పెరిగిపోతుంది, మొక్కకి ఎంత ఉందా మనకి కనెక్షన్ ఆరోగ్యం అనేసి.
అదే <laughs>
ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా మీరు అంత గార్డెన్ అంతా చూసారు కదా, ఇంకా వేస్ట్ మెటీరియల్ వేస్ట్ మెటీరియల్ అంటున్నారు. మొత్తం గార్డెన్ అంతా కూడా లో బడ్జెట్ లో మంచి పంటలు పండించుకోవడానికి ఇంకొక ఏకంగా ఒక ఎకరం పొలం లాగా ఉంది. ఇక్కడ చూద్దాం రండి.
ఇదిగోండి, ఇదంతా నా మిర్చి తోట అండి. అన్ని రకాల మిర్చి ఉన్నాయి. అదిగోండి, ఎల్లో మిర్చి, మామూలు మిర్చి, రౌండ్ మిర్చి, ఇలాగా
అన్ని రకాలతో పాటు అన్ని ఏజ్లు కూడా ఉన్నాయండి ఇక్కడ.
అన్ని ఏజ్లు ఉన్నాయండి. అన్ని లాస్ట్ ఇయర్వి.
అదే సంవత్సరం మొక్క, 6 నెలల మొక్క, నెల రోజుల మొక్క.
ఇప్పుడు మళ్ళీ బ్యాచ్.
ఇది డేస్ బేబీ, ఇది డేస్ బేబీ, కొద్ది రోజుల మొక్క ఇది.
అంటే మనం ఇలా పెట్టుకుంటేనే మనకి ఎప్పుడు కంటిన్యూషన్ ఈల్డ్ ఉంటుందండి.
ఇంతకీ ఎందులో పెట్టారు ఇవి?
చెప్పండి. <laughs> Water bubbles
ఎక్కడ పెట్టారు?
ఆ వాటర్ ప్లాంట్ దగ్గర 20 రూపీస్ ఒక్కొక్క బాల్.
ఎక్కడ పెట్టారు?
అదా మా సోలార్ ప్యానల్స్ వస్తాయండి దీని మీద, చెక్క అన్నమాట, చెక్క ఫ్రేము,
ఆహా, అదే వేస్ట్ చెక్కలు, సిమెంట్ ఇటుకలు
సిమెంట్ ఇటుకలు, దాని మీద ఆ చెక్క పాడవకుండా ఈ వేసాను. షీట్ ఇంట్లో ఉంటేనే షీట్ వేసాను.
షీట్ వేసారు. ఇలా హైట్ రావడం వల్ల స్లాబ్ ఆరిపోవడానికి బాగుంటుంది, తుడుచుకోవడానికి అన్నిటికీ కూడా
చూడండి డ్రైగా ఉంటది ఎక్కడ. ఇప్పుడు స్లాబ్ పాడైపోద్ది. ఇప్పుడు మాది స్లాబ్ పూర్తి ఫినిషింగ్ తో లేదు.
ఈడెవడో భలే కూర్చున్నాడండి ఇక్కడ.
ఇదిగోండి.
బుడంకాయ ఇందులో మొక్క పెరిగే భలే ఉంటది.
లాస్ట్ ఇయర్ నా బర్త్డే గిఫ్ట్ అండి, ఎగ్జిబిషన్ లో నేనండి.
ఇవి ఎక్కడ దొరుకుతున్నాయి? అబ్బా బాగున్నాయి, ఎంత ముద్దుగా ఉన్నాయి. ఎంతైనా మన అమ్మాయి చూడండి, ముక్కు మొహం ఎంత బాగుందో. ఆడపిల్ల ఆడపిల్లే అందం.
కోటేరెల్లి ముక్కు అంటారు కదా.
కొట్టేరేసిన అయితే ఇక్కడ చిన్న కూర్చోడానికి సెటప్. ఇప్పుడు చెప్పండి, గార్డెన్ అయితే మాత్రం అంతా చూసారు కదా. ఖర్చు ఏమైనా ఎక్కువ మన టెర్రస్ గార్డెన్ ఆర్గానిక్ సేంద్రియ కూరగాయలు పండించుకోవాలంటే ఖర్చు ఏమైనా ఎక్కువ పెట్టాలా? అది మీకే వదిలేస్తున్నాను, మీరే కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా మన గార్డెనర్స్
కలువ పూలు ఉంది, కలువ పూలు.
ఉన్నాయా? ఇంకా కలవపూలు ఉన్నాయండి, పదండి చూద్దాం.
ఈ పక్క మొత్తం అండి పూల మొక్కలండి. అంటే ఎండ ఎక్కువ వస్తుంది కదా. ఇక్కడేమో కరివేపాకు, ఈ మొక్క నేను పెట్టలేదండి. విత్తనం పడి పెట్టలో మన గార్డెన్ లోకి వస్తాయి కదా, అవి తీసుకొచ్చి వేసినవి.
ఎంట్రన్స్ గులాబ్ పూలు బాగున్నాయి,
ఇది కాశ్మీర్ రోజ్ అండి, ముళ్ళు ఉండవు.
ముళ్ళు ఉండవు, పూలు ఎక్కువ.
ఈ మొక్క 2019లో పెట్టానండి, ఇప్పుడు వరకు అలాగే ఉంది. కాకపోతే సైజ్ తగ్గింది.
ప్రూనింగ్ల వలన అది చిన్న చిన్న పెయింట్ బకెట్లు
బకెట్లోనే.
దీంట్లో ఈ
ఇదొక స్పెషల్ ఉందండి.
ఇది ఆర్కిడ్ రోజ్ అండి, అయిపోయినాయి ఫ్లవర్స్ అయిపోయినాయి.
ఓకే ఓకే.
ఇక ఇలా వస్తాయండి.
కార్తీక మాసంలో పౌర్ణానికి భోజనాలు పెడతారండి ఈ గార్డెన్ లో.
ఓ
ఇదిగోండి ఉసిరి మొక్క, బిల్వ మొక్క, తులసి మొక్క ఇక్కడ పూజ చేసి పెట్టుకుని
ఇక్కడ పెట్టుకుని అందరం దీపాలు పెట్టుకుని ఇవన్నీ పక్కకు జరుపుకుని ఇక్కడ అంతా వనభోజనాలు చేస్తామండి గార్డెన్ లో.
వనభోజనాల కోసం కూడా తోటలోకి వెళ్ళక్కర్లా, మన తోటే.
అందులో ఒత్తులు వెలిగించడానికి కూడా ఎక్కడికి వెళ్ళనండి, గుడికి కూడా వెళ్ళను.
కూడా
నేను ఇక్కడ మూడు పెట్టేసేసుకుని ఇక్కడే ఒత్తులు వెలిగించేసుకుంటానండి.
అదే ఈ ఉసిరి, మారేడు,
ఇదిగోండి మారేడు.
ఉసిరి అదిగోండి, మారేడు, తులసి, మధ్యలో తులసి మొక్క, అటు ఇటు ఉసిరి మొక్క, మారేడు మొక్క పెట్టుకుని ఇలా పూజ చేసేసుకుంటాను.
మూడు మొక్కలు పెట్టు. మన తోటే మనకి నందనవనం, బృందావనం, గోకులం.
ఇది లాస్ట్ ఇయర్ గ్రూప్ ఆర్డర్ లో తెప్పించారండి లీలా గారు.
చాలా బాగుంది. ఇది కొమ్మతో బతుకుద్దా?
లేదండి, ఇది కూడా ఇక్కడ కట్ చేసిన ఇక్కడి నుంచి ఏమి రావండి.
బతకదా?
మళ్ళీ ఇదిగోండి ఈ పువ్వులు అయిపోతున్నాయి కదా, మళ్ళీ పిలకలు కింద నుంచే వస్తాయి.
దీనికే వస్తుంది పూత,
మళ్ళీ ఇది పెరిగి అసలు కొమ్మి తట్టుకోలేదండి ఫ్లవర్స్ కి, ఇలా వంగిపోతుంది.
బరువు ఎక్కువ.
ఇవన్నీ అయిపోయినాయి.
అయితే ఇప్పుడు ఇది కొమ్మ పెడితే బతకదా? బతకదు. మరి ప్రూనింగ్ చేసేయాలిగా.
చేసేయాలి, ఇది అయిపోగానే చేసేయాలి. ఇది కాస్మోస్ ఆరెంజ్ ముద్దండి. అంటే బలం లేక కొంచెం సైజ్ తగ్గింది. అంటే దాంట్లో రోజ్ ప్లాంట్ కూడా ఉంది.
ఓకే, స్టిక్స్ ఏమో దాచిపెట్టినట్టున్నారు మొక్కలకి
ఈ టమాటో మొక్కలకండి, టమాటో మొక్కలకి స్టిక్స్.
సపోర్ట్కి.
ఇదిగోండి మరువం, ఇదేమో కలువలు.
వాటర్ లిల్లీస్, కలువలు అన్ని కలిపేశారు.
దీంట్లో ఫిష్లు కూడా ఉన్నాయి. కాకపోతే ఇది నాకు విజయ్ గారు ఇచ్చారు. ఇది ఎంత మందికి షేర్ చేశానో, లీఫ్ తో ప్రాపగేట్ అవుతుంది ఇది.
అవును, లీఫ్ ఎలా ఉండాలంటే ఇదిగోండి,
ఇదిగోండి ఇలా బుడుపు ఉంటది చూసారా, ఈ బుడుపు దాన్ని ఇలా తుంచేసి ఇలా వేసామనుకోండి, ఇవిగోండి,
ఇది తెంపుతుంది. ఇవి అలా వచ్చినాయనా?
ఇదిగోండి చాలా ఉంటాయి.
Okay okay okay,
ఇదిగోండి ఇలా మొక్క ప్రాపగేట్ అయిపోతుంది.
ఇలా వచ్చేస్తుంది.
ఈ మొక్కను పెట్టేసుకుంటే మళ్ళీ మొక్క వచ్చేస్తుంది.
మొక్క పెరిగిపోతుంది.
అలాగా ఎన్ని ఆకులు ఉంటే అన్ని మొక్కలు రెడీ అయినట్టేనండి. స్వీట్ లెమన్.
ప్రతి గార్డెన్ లో అడుగు మామిడి ఎలాగో ఇది ఒకటి అలాగే రాజులు ఇవి నిత్యం మనకి కాపునిచ్చి పైకి రాగానే నోట్లో పడేసుకోవడానికి చాక్లెట్ లాగా.
అవును, ఇదిగోండి ఎప్పుడు పువ్వు పింద కాయ ఎప్పుడు ఇయర్ లాంగ్ ఉంటదండి ఇది.
సరే.
ఇదిగోండి, ఇది ఏంటిదో అందరికీ తెలిసే ఉండి ఉంటుంది.
ఆవకాయ
ఆవకాయ పచ్చడి జాడి.
పాడైతే మనం ఏం చేస్తాం? మొక్క
ఇప్పుడు పాడైతే అంటే ఇంతంత పచ్చళ్ళు పెట్టుకుని ఎవరు తినట్లేదు, ఇవన్నీ వేస్ట్ గా ఉన్నాయి కదండి. అడుగున చిన్న హోల్ పెట్టేసి మొక్క పెట్టేసుకుంటే ఇప్పుడు మనం పాట్స్
హోల్ ఎలా పెట్టాలి చెప్పండి?
హోల్ అండి చిన్నగా ఒక క్లాత్ మీద జాడీని పెట్టి నిదానంగా ఒక రాడ్డుతో స్లోగా కొట్టుకోవాలండి. కొంచెం కొంచెంగా కొట్టుకుంటే
చిన్న మేకుతో కొట్టచ్చా?
పడుతుంది. అదే మనం గట్టిగా వేసాం అనుకోండి,
అయిపోద్ది.
డ్రిల్లింగ్ చేసినారు.
డ్రిల్లింగ్ మిషన్ అయినా వేసుకోవచ్చు, డ్రిల్లింగ్ బిట్ వేసుకోవచ్చు.
ఉంటే ఓకే, లేనప్పుడు చిట్కా, లేనప్పుడు చిట్కా.
డ్రిల్లింగ్ ఉంటే ఓకే అండి. అప్పుడు నాకు డ్రిల్లింగ్ లేదు కాబట్టి నేను కొట్టుకున్నా. పగిలితే ఏం చేశాను, దానికి సిమెంట్ కూడా వేయించా
చుట్టూరు. ఇదండి మన జాడీలు ఏమైనా ఉంటే ఇది ఈ విధంగా కవర్ చేసుకోవడం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన శశి గారి టెర్రస్ గార్డెన్ మాత్రమే చూసాము. నేల గార్డెన్ అన్నాను, ఒక అద్భుతం అండి కింద మాత్రం. నెక్స్ట్ ఎపిసోడ్ లో మీరు అది చూద్దరు కానీ ఒకే రోజు వీడియో లెంత్ అయిపోతుంది, మీరు కూడా చూడలేరు, ఛార్జింగ్లు నెట్లు సరిపోవాలి కదా. అందుకు అందరి క్షేమం కోసం దాన్ని మరో ఎపిసోడ్ కింద మరుసటి రోజు చూద్దాము. ఈ రోజు ఎంత అతిరథ మహారథులు మన గార్డెనింగ్ లో పట్టు సాధించి విజయాలు సాధిస్తూ ఇంటిని ఆరోగ్యంగా తీర్చిదిద్దుకుంటున్న మన కళ్యాణి గారు.
మాణిక్యం.
మేము
చూసారండి, పంటలేదు బాగా పండిస్తారు, మాట్లాడడానికి మొమ్మలు పడిపోతున్నారు. మాణిక్యం ఏమండి, మాణిక్యాలు.
మా నాన్నగారు అంటే పండించేది. నేను ఇంట్లో మామూలుగా ఏదో చిన్న చిన్న అంతేగాని
ఆ చిన్న చిన్నవి చాలండి, ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తున్నారు కదా.
దేవతా వృక్షాలు అయితే పెడద్దండి ఆవిడ.
ఓ, అది స్పెషల్ అది. ఓకే అండి, అయితే శశి గారు మంచి గార్డెన్ అయితే మాకు మంచిగా మన ఛానల్ వాళ్ళకి పరిచయం చేశారు, మంచి మంచి టిప్స్ చెప్పారు, చాలా సంతోషంగా ఉంది. కింద గార్డెన్ కూడా రేపటి ఎపిసోడ్ కి మనం చూసేద్దాం వెళ్ళి.
చూసేద్దాం. కాకపోతే ఇదంతా ఇలా చేయడానికి కూడా మా వారు కూడా హెల్ప్ చేస్తారండి.
ఇంకా అడగబోతున్నాం,
ఆయన హెల్ప్ లేనిదే ఈ డాబా మీద పెట్టలేం, వాళ్ళు ఊరుకోరు కదండి, టెర్రస్ పాడైపోతుందని చెప్పేసి
వాళ్ళు ఊరుకోరు. అన్ని ఈ వయసులో మనం పైకి పట్టుకొచ్చి చేయడానికి బాడీ సహకరించదు కూడా.
సహకరించారు.
అంటే మీరైతే కొంచెం చిన్నవాళ్ళు పర్వాలేదు, మాలాంటి వాళ్ళు అందరం కూడాను.
కానీ మా పిల్లలు మా కింద రెంట్కుంటారండి, జాబ్ చేస్తారు పిల్లలు. సాటర్డే సండే హాలిడే అనమాట వాళ్ళకి. నాకు ఈ కింద నుంచి మట్టి తేవాలన్నా ఏదన్నా కుండీ పైకి తేవాలన్నా పాప మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారండి.
అంటే మనం ఒక మంచి పని చేసినప్పుడు ఎవరో ఒకరు చెయ్యి వేస్తారండి. అదే ముందే మనం ఆ పని చేయకపోతే ఎవరు రారుగా.
ఎవరో ఒకరు ముందడుగు వెయ్యాలి, అది ఇంటి మహిళ వెయ్యాలంటాను నేనైతే మాత్రం. మన ఆడవాళ్ళమే ముందు ఏదో ఒకటి చెయ్యాలి.
అది కరెక్ట్. ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు ఒక స్టెప్ వేస్తేనే ఆ పని జరుగుతుంది కానండి, ఆడవాళ్ళు చేయకుండా ఏది జరగదండి.
జరుగుతుంది, మరో చెయ్యి కూడా సహాయం వస్తుంది మనకి. అది అంతే అంతే అంతే.
ఫస్ట్ స్టెప్ వాళ్ళు పడాల్సిందే, ఆడవాళ్ళు చేసిన బాగా చేస్తారు.
సార్ కూడా చాలా బాగా సహాయం చేస్తారు గార్డెన్ వర్క్. అది చేయడం వల్ల వాళ్ళకి ఎక్సర్సైజ్ అండి.
చేస్తారండి.
ఆవిడ ఈమె చెప్పింది, ఆయన పాపం వద్దు అనరు, ముందు నువ్వు వెళ్ళి అని ఇచ్చారు అనరు అసలు, కనిపించదు.
అంటే వద్దు అనే అంత పరిస్థితి కనిపించట్లేదు. మంచిది, ఆ పని మంచిది, మంచి పని
అవును.
అవును.
చేస్తున్నావు, అందుకు కోఆపరేషన్ వస్తుంది అంతే.
కానీ ఈ కూరలు మనం వారంలో ఒక 5 రోజులు 6 రోజులు మనం ఇవే ఒక బయట తెచ్చుకునేదల్లా ఏంటంటే క్యారెట్ ఆలునే తప్ప ఇవే వేస్తాను.
ఏదో ఉల్లిపాయలు, ఏదో వెల్లుల్లిపాయ లేకపోతే వెల్లుల్లిపాయ తెచ్చుకుంటాం అంతే.
వెల్లుల్లిపాయి, ఉల్లిపాయి.
ఇప్పుడు మా బాబాయ్ పిన్ని వాళ్ళు ఇవాళ ఏ ఆకు వండావే అంటారు. అంటే ఏదో ఒకటి ఇక్కడ వచ్చిందే నేను వండేస్తాను అనేది తెలుసు.
మేడం మాకు ఫోన్ రాగానే మా ఆడవాళ్ళం సహజం కదా, వంట అయిపోయిందా ఏం కూర చేసావు అంటే ఏం గ్యారంటీగా ఇదే డైలాగ్ నాకు కూడా, ఏం ఆకులేసి ఉండవు.
అవును.
పిన్ని అడుగుతున్న పక్క నుంచి బాబాయ్ అది ఏదో ఒక ఆకేసి వండేసి ఉంటదిలే అంటారు.
ఇదండి మా ముచ్చట్లు అయితే మాత్రం. ఓకేనండి, రేపు మరో మంచి పెడుతూ మళ్ళీ మీ ముందుకు వస్తాం. లోకా సంస్థ సుఖినో భవంతు. Bye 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 bye.
bye. bye అండి.